క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలకు కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన దేవుని పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుని బిడ్డల ఈ కార్యక్రమాలు మీకు అందిస్తూ ఉన్నాం. ఇది మీకు మీ కుటుంబాలకు క్షేమాన్ని కలుగు చేయాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ అనేకులకు దీన్ని మీరు తెలియచేయాలని, పరిచయం చేయాలని మీ అందరినీ ప్రేమతో మిమ్మలను తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఈ ఉదయకాలము దేవుని బిడ్డలారా, మరి దేవుని మాటలు మనం చదువుకుందాం. ఆది కాండము 18వ అధ్యాయము మొదటి వచనం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూరు వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారముందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీతో పంచుకునేటువంటి అంశం ఏంటంటే గుడారం యొక్క ద్వారం ముందు కూర్చొని. ఈ దినాల్లో మనం జాగ్రత్తగా గమనించాలి. చాలామంది మంచి మంచి గృహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ప్రతి ఇంటికి కూడా ఒక ద్వారం ఉంటుంది లోపలికి వెళ్ళటానికి. ఆ ద్వారము దగ్గర ఎవరు కూడా కూర్చుంటం అనేటువంటిది అరుదు. కానీ అబ్రహాము గారు తన గుడారము దగ్గర ద్వారం దగ్గర కూర్చుని ఉండెను అని రాయబడి ఉంది. ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు అబ్రహాము ఆయనను గూర్చి రాయబడిన మాటలు బైబిల్ గ్రంథములో చాలా విలువైన మాటలు మనం చదువుకుంటాం. ఎన్నో విషయాలను మనందరం కూడా ఎరిగి ఉన్నాం. అయితే ఈరోజు మీతో పంచుకునే అంశం ఏంటంటే గుడారపు ద్వారముందు కూర్చొని. అబ్రహాము గారు ఎండవేళ ఎక్కడ కూర్చున్నాడు అంటే ద్వారం ముందు కూర్చున్నాడట. ఎవరైనా మనం గమనించినట్లయితే ఒక ఇల్లు కట్టుకున్న వారు ఆ ఇంటిలో దేవుని బిడ్డల లోపల రకరకాలైనటువంటి మరి పరిచర్యలో చక్కగా ఎన్నో చక్కగా కట్టుకుంటూ ఉంటారు. ఎన్నో విషయాలను దేవుని బిడ్డల గుడారాలు నిర్మాణం చేసుకుంటూ ఉంటారు. అలాంటిది అబ్రహాము గారు గుడారము ఎదురుగా కూర్చొని ఉన్నాడు అనంటే అబ్రహాము గారికి ఆశ ఏమిటి? దేవుని బిడ్డలారా, అబ్రహాము గారు గుమ్మము దగ్గర కావలివాడిగా, అంటే గుమ్మములో నుంచి లోనికి ఏది కూడా వెళ్లకుండా, అనగా తన లోపలికి తన ఇంటిలోనికి ఏదైనా ఒకటి ప్రవేశించాలి అంటే అది ద్వారము లోపల నుంచి లోపలికి వెళ్ళాలి. మనుషులైనా జంతువైనా ఏదైనా దీనిలో కుక్క అయినా లేదైనా ఒక వస్తువు లోపలికి వెళ్ళాలంటే గుడారములో ద్వారం దగ్గర నుంచి వెళ్ళాలి. అంటే అబ్రహాము తన గుడారములో ఉన్న తన సంతానము కొరకు, తన కుటుంబం కొరకు, తన పిల్లల కొరకు ఏ కీడు అపాయము కలగకుండా తాను ద్వారము ఎదుట తను కూర్చున్నట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. దైవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం గమనించినట్లయితే పరిశుద్ధ లేఖనములో అది 21 యెషయా గ్రంథం 8వ వచనం రాయబడింది. ఏంటంటే దేవుని బిడ్డలారా, నిత్యము కావలి కాయుచున్నాను అని బైబిల్లో చెప్తూ ఉంది.
అనగా ఒక వ్యక్తి కావలి వారిగా ఉన్నప్పుడు ఆ లోపలికి ఏ విధమైనటువంటి దీంట్లో లోపలికి వెళ్ళటానికి అవకాశం లేదు. అందుకనే పరిశుద్ధ గ్రంథములో ఈ రీతిగా మనం చదువుతూ ఉంటాం. 91వ కీర్తనలో అంటున్నాడు భక్తుడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఈ వాక్యం ఇంచుమించుగా క్రైస్తవ కుటుంబాలలో అందరి ఇళ్ళ దగ్గర పెట్టుకుంటూనే ఉంటాం, కానీ గుడారాల్లో తెగులు లేకుండా లేదు. దేవుని బిడ్డలారా, కారణం ఏంటి అంటే అబ్రహాములాగా దేవుని బిడ్డలారా గుడారము ద్వారము దగ్గర కావలి కాసేటువంటి ఎవరైతే లోకములో ఉంటారో విశ్వాసులకు తండ్రి అనబడిన అబ్రహాము తన గుడారము లోపలికి వెళ్లకుండా ఆయన కావలి కాయుచు ఉన్నప్పుడట దేవుడైన యెహోవా అబ్రహాము గుడారములోనికి రావటానికి ఎండవేళల అబ్రహాము దగ్గరికి దేవుడే అతను తల ఎత్తినప్పుడు దేవుడు అతను కనబడుతూ ఉన్నాడు. ఈరోజు మీరు గమనించాలి దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుని యొక్క గుడారములలో ఏ తెగులు మన గుడారములకు సమీపించకుండా ఉండాలంటే ఆ ఇంటి యజమానుడు, ఆ ఇంటి యజమానురాలు, ఆ ఇంటిలో ఉన్నవారు ఏం చేయాలో తెలుసా దేవుని బిడ్డలారా? నీ గుడారపు ద్వారము యొద్ద కూర్చోండి ఆ కృపగల దేవుని సహాయము కొరకు ప్రార్థించేవారిగా విశ్వాసంతో నీవు చేయవలసింది ఏంటంటే నీ ఇంటిని కావలి కాయాలి. అప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు తన దూతలను నీ గుడారము చుట్టూ కూడా కంచి వేయడానికి ఆ కృపగల దేవుడు నిశ్చయముగా దేవుని బిడ్డలారా సహాయం చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు నీ గుడారములో ఏ తెగులు ఉండదండి. ఇంట్లో సమాధానం ఉంటుంది, ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ఇంట్లో అభివృద్ధి ఉంటుంది, ఇంట్లో సంతోషం ఉంటుంది. ఎప్పుడో తెలుసా? గుడారము ఎదుట అబ్రహాములకు కూర్చోండి కావలి కాసేవారిగా ఉండాలి. దేవుని బిడ్డలారా గమనించాలి. ఈరోజు కావలి వారు ఉన్నారా అంటే కావలి వారు ఉన్నారో లేదో ఎవరి గుడారములకు వారే చెక్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే పరిశీలన చేసుకోవాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈ దినాలలో మనము దేవుని మాటలు వింటున్నాం, కానీ అనుసరించే గుణం కావాలి, అభ్యసించే గుణం నీలో కావాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ గుడారములోనికి ఆయన వస్తాడు. ఆయన గుడారములోకి వచ్చినప్పుడు నీ ఇంటిలో ఏది కొదువు ఉందో, అబ్రహాము ఇంటిలో కొదువుని తీర్చిన దేవుడు నీ ఇంటిలో కూడా కొదువు తీర్చగలడు. ఈరోజు గమనించు, గుడారపు ద్వారం ముందు కూర్చొని, అమ్మా ఎక్కడ కూర్చుంటున్నావు? నీ గుడారం ద్వారం దగ్గర కూర్చుంటున్నావా? లేక వీధిలో కూర్చుంటున్నావా? లేక సంత వీధిలో కూర్చుంటున్నావా? నువ్వు జాగ్రత్త. అబ్రహాం ఎక్కడ పడితే అక్కడ కూర్చోలేదండి. లోతు ఆ ఊరి గవని దగ్గర కూర్చొని ఇంటి మీదకి శాపాన్ని తెచ్చుకున్నాడు లోతు. అలా మనం కూర్చోకూడదు. నీ గుడారం ముందు నువ్వు కూర్చుంటే నీ గుడారం లోపలికి ఏది వెళ్లకుండా నీ ఇంటికి నువ్వు మేలు చేసిన వ్యక్తిగా ఉంటావు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరికి నాయన ఈ వాక్యమును పెట్టి మెలకువను దయచేసి వారి గుడారములోనికి మీరు తప్ప ఎవరు ప్రవేశించకుండా కావలి వారిగా ఉండే కృపను వారికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.